మనుషుల ప్రాణాలు నిలబెట్టిన ప్రార్థన. ఏమండి, ఒకవేళ మోషే తన స్వార్థం కోసం ఆలోచించి, ఓకే నేను నన్ను గొప్ప చేస్తాడు కనుక చంపే నాన్న అన్నాడా? ఈరోజు మన ప్రార్థనలు ఎలా ఉంటాయి? నన్ను గొప్ప చేయి, నాకు ఇవ్వు, నాకు అది ఇవ్వు. ఈరోజు మన ప్రార్థనలో ప్రియులారా అన్నీ మన కోసమే అడుగుతుంటాం మనం. మోషే ప్రార్థన ఒకనాడు దేవుడు విన్నాడంటే చూశాడు అతనిలో స్వార్థాన్ని. అస్సలు లేదండి. నిన్ను గొప్ప చేస్తాను, నేను గొప్ప చెయ్యాలి. ఎలా? ఇదిగో నువ్వు ఇప్పుడు చంపావనుకో, గొప్పతనం ఏమవుతుందయ్యా? ఇశ్రాయేలీయులు చంపడానికి తీసుకొని వెళ్ళిపోయాడు ఐగుప్తు దేశం నుండి అని నీకు ఘనత లేదా? కనుక నిన్ను గొప్ప చెయ్యాలి అన్న ఆలోచన మోషేలో ఉంది ప్రియులారా. అందుకనే మోషే ప్రార్థన విన్నాడు. తాను చేయాలనుకున్న కీడును గూర్చి దేవుడు సంతాపపడ్డాడట.